జై గురుదత్త, శ్రీ గురుదత్త. జీవితం మనకి ఎన్నో నేర్పుతుంది, అవి తెలుసుకోవాలి. దైవం మనకి ఎన్నో అనుగ్రహిస్తాడు, అవి అందుకోవాలి. ప్రకృతి ఎన్నో విశదీకరిస్తుంది, అవి నేర్చుకోవాలి. సృష్టి ధర్మం నుంచి మనిషి దృష్టి మారనంత వరకు అంతా సవ్యంగానే జరుగుతుంది. కానీ అలా ఉండలేకపోతున్నాం మనం. మాయకు లొంగని జీవుడు ఉండడు, భ్రాంతికి గురికాని ప్రాణి ఉండదు. జీవులు కర్మబద్ధులు, ఎంతటి వారైనా కర్మఫలాన్ని అనుభవించక తప్పదు. అయితే భగవదాశ్రమంలో ఉన్నవారికి కర్మలు అపసవ్య మార్గంలోకి తీసుకెళ్తున్నా, బుద్ధి కర్మానుసారం పనిచేస్తున్నా భగవంతుడు భక్తుడు చేయి పట్టుకుని తన వైపు లాక్కుంటాడు. ఇది కదా నిజమైన శరణాగతి యొక్క ఫలితం అనేది. అంటే భగవంతుణ్ణి పరిపూర్ణంగా నమ్ముకున్న వాడికి కర్మలు ఉన్నప్పటికీ కూడా ఆ కర్మల్లో వాడు కొట్టుమిట్టులాడకుండా భగవంతుడు చేయి పట్టుకుని చిన్న చిన్న దెబ్బలు తగిలినా ఆ దెబ్బలను లెక్క చేయకుండా మనల్ని లాక్కుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఆయన మన చేయి పట్టుకోకపోతే మనకేమనిపిస్తుంది? ఆ దెబ్బలు గట్టిగా తగులుతాయి, అవసరం అనుకుంటే మధ్యలో పడిపోతాం కూడా. ఆయన దీనికి అంతటికీ ప్రధాన కారణం ఏంటయ్యా అంటే శరణాగతి మనం ఎప్పుడైతే పొందామో భగవంతుడు మన చేయి పట్టుకుంటాడు. ఆయన్ని పరిపూర్ణంగా విశ్వసించాము, ఆయనే వచ్చి మన చేయి పట్టుకుని మనల్ని నడిపిస్తాడు. అలా కాకుండా మనం ఏవేవో ఊహలు, ఏవేవో ఆలోచనలతో భగవంతుడి మీద ధ్యానం తగ్గించి భౌతిక సుఖాలకు అలవాటు పడుతున్నప్పుడు భగవంతుడు ఎందుకు పట్టుకుంటాడు, ఎందుకు చూస్తాడు ఆయన? నీ మీద నువ్వు ఆధారపడుతున్నావు, వెళ్ళు, ఎంతవరకు వెళ్ళగలుగుతానో నేను చూస్తానని అనుకుంటాడు. అలా కాకుండా శరణాగతి పొంది స్వామివారిని పరిపూర్ణం అంతా నువ్వే చేయించేది, చెయ్యబోయేది అంతా నువ్వే అనే స్థితికి వచ్చిన రోజున భగవంతుడు ఎంత చక్కగా మన చేయి పట్టుకుని మనల్ని నడిపిస్తాడనేది మహాత్ముల్ని చాలామంది చూసాం మన జీవితంలో. ఇది ఒకరికి ఇద్దరికి జరిగింది కాదండి, చాలామంది మహానుభావులు ఈ కలియుగంలో కూడా చాలామందికి జరుగుతోంది, జరగబోతోంది కూడా. అయితే ఇందులో ఉన్నది ఏంటయ్యా అంటే మన మనస్సుకి పరిపూర్ణత అనేది ఉండాలి. అది లేకపోతే దేన్నైనా ఒకటే. మనకి సమస్యలు వచ్చాయి కదా అని దేవుళ్ళని మతాన్ని మార్చుకున్నటువంటి ఈ రోజుల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే శరణాగతి పొందగలగాలి. అందుకనే భగవానుడు యావత్ ప్రపంచానికి కూడా భగవద్గీత ద్వారా ఒక అద్భుతమైన శ్లోకాన్ని తెలియజేశారండి.
నేను నా గురించే నువ్వు ఆలోచిస్తూ ఉంటే నీ గురించి నేను ఆలోచిస్తాను. నన్ను పట్టుకున్నట్లయితే, నా మీద అత్యంత విశ్వాసంతో నన్ను ప్రార్థన చేసినట్లయితే నీకు కావాల్సినవన్నీ నేను సమకూరుస్తాను అనే విషయాన్ని స్వామివారు చెప్పకనే చెప్పేస్తున్నారండి. కానీ ఎక్కడో మనుషులం కదా, దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాం. ఎన్నిసార్లు భగవద్గీత చదివినా, ఎన్నిసార్లు ఆ శ్లోకాన్ని చదివినా చిన్న కష్టం వచ్చిందంటే అయ్యో నన్ను చూసేవాళ్ళు ఎవరండి అంటున్నారు. చూసేవాళ్ళు ఎవరండి? ఆయనే కదా. ఆయన ఉన్నప్పుడు ఎందుకు మనం కంగారు పడాలి అంటే, నువ్వు ఎవరి మీదో ఆధారపడుతున్నంతసేపు భగవంతుడు నిన్నెందుకు పట్టుకుంటాడు? నువ్వు భగవంతుడి మీద ఆధారపడినట్లయితే ఖచ్చితంగా ఆయన పట్టుకుని నిన్ను నడిపిస్తాడు. అది బాధ్యత. భగవంతుడు కూడా ఎప్పుడైతే పరిపూర్ణత భగవంతుడి మీద మనకు వస్తుందో ఆయన కూడా మనల్ని కాపాడుకుంటూనే వెళ్తారు. ఇది చాలా చక్కగా భగవద్గీతలో ఒక శ్లోకం ద్వారా తెలియజేశారు. ఆ శ్లోకం ఏంటో తెలుసుకున్న తర్వాత దాని గురించి మనం మాట్లాడుకుందాం.
అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
ఎంత చక్కగా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారండి. ఎంతో అద్భుతమైన విషయం ఇందులో ఈ శ్లోకం ద్వారా యావత్ మానవాళికి శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ మరియు నా యందు అనన్య భక్తిలో నిమగ్నమైన వారు ఉంటారు. అలా నాయందే సతతము మనస్సును నిలిపిన వారికి వారికి లేనిదేదో అది సమకూర్చి పెడతాను మరియు వారికి ఉన్నదాన్ని సంరక్షిస్తాను. ఇంత చక్కగా హామీ ఇచ్చేవాళ్ళు ఎవరుంటారండి? అసలైన పరమాత్మ ఇచ్చినటువంటి హామీని పక్కకు తోసి మనం మన బంధువులు, మన స్నేహితులు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలకి మనం మురిసిపోతూ ఉంటాం. వాస్తవానికి పరమాత్మే ఎంత చక్కటి హామీ ఇచ్చారు. అలా ఇవ్వగలిగే వాళ్ళు ఎవరుంటారు? నా యందు మనస్సు నిలిపిన వారికి, అనన్య భక్తితో ఉన్న వారికి వాళ్ళ యొక్క యోగక్షేమాలు నేను చూసుకుంటాను అని చెప్తున్నా మనం ఇంకా ఏదో దృష్టిలో ఉండిపోతున్నాం. పరిపూర్ణత మనం సాధించలేకపోతున్నాం అని మాత్రం ఇక్కడైతే అర్థమవుతుందండి. బంధువులు, స్నేహితులు ఇచ్చిన హామీలకు మురిసిపోతూ ఉంటాం, కానీ సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే నా యందు అనన్య భక్తితో ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క యోగక్షేమాలు నేను చూసుకుంటానని అన్నప్పటికీ కూడా స్వామివారి మాటను కూడా మనం పెడచెవన పెట్టేటటువంటి పరిస్థితులు మనకు వస్తున్నాయి. అంటే మన భక్తి ఎలాంటిదనేది ఒక్కసారి మనందరం కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. నిస్సహాయ స్థితిలో ఉండి తన మీదే పూర్తిగా ఆధారపడి ఉన్న అప్పుడే పుట్టిన పసిబిడ్డను ఏ తల్లి కూడా వదిలిపెట్టేయలేదండి. అది కదా తల్లి మనస్సు. తల్లి విలవల్లాడిపోతుంది పిల్లల గురించి. ఆత్మ యొక్క సర్వోన్నత నిత్య శాశ్వత తల్లి ఆ భగవంతుడే. ఈ శ్లోకంలో భగవంతుడు తనకు అనన్య శరణాగతి చేసిన ఆత్మలకు అమ్మలాంటి హామీ ఇస్తున్నాడు. ఎంత చక్కగా హామీ ఇస్తున్నారో చూసారా? తానే అమ్మలాగా ఉంటున్నాడు భగవంతుడు. అమ్మ పిల్లలకు ఒక హామీ ఇచ్చిందంటే అది ఖచ్చితంగా నెరవేరుస్తుంది. తనకి ఆకలిగా ఉన్న పిల్లల ఆకలిని తీర్చిన తర్వాత మాత్రమే అమ్మ తన కడుపు నింపుకుంటుంది. అలాగే స్వామి కూడా ఇక్కడ చెప్తున్నారు, అనన్య భక్తితో ఉన్న వాళ్ళకి నేను అమ్మలాగా హామీ ఇస్తున్నానని చెప్తున్నారు. ఇక్కడ ఈ శ్లోకంలో ఉపయోగించినటువంటి పదాలు వహామి అహం అంటే నేనే స్వయంగా నా భక్తుల భారాన్ని మోస్తానని చెప్తున్నారు. ఒక విధంగా మనం ఆలోచించుకున్నట్లయితే ఒక వివాహితుడు తన భార్యా పిల్లల యొక్క భారాన్ని మోసినట్లుగా భగవంతుడు కూడా నువ్వు అనన్య భక్తితో ఉన్నట్లయితే, శరణాగతి పొందినట్లయితే నీ యోగక్షేమాలు నేను చూస్తాను అని చెప్తున్నారు. భగవంతుడు రెండిటిని ఇక్కడ వాగ్దానం చేస్తున్నారు. మొదటిది యోగం, అంటే తన భక్తులకు లేని ఆధ్యాత్మిక సంపదను తనే ప్రసాదిస్తానంటున్నారు. రెండోది ఏంటి? క్షేమం. తన భక్తులకు అప్పటికి ఉన్న ఆధ్యాత్మిక సంపదలను తాను సంరక్షిస్తాను అని హామీ ఇస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. కానీ దీనికి ఆయన పెట్టిన షరతు ఏంటంటే అనన్య శరణాగతి. ఇది ఉంటేనే నేను చూస్తాను అని చెప్తున్నాడు ఆయన. దీనిని కూడా మళ్ళీ మనం ఒక ఉపమానం చెప్పుకోవచ్చండి. ఈ అనన్య శరణాగతి పొందిన వాళ్ళకి నేను చూస్తాను స్వామి ఎలా అయితే హామీ ఇచ్చారో దానికి ఒక ఉపమానం మనం చెప్పుకోవచ్చు. ఏంటి ఉపమానం అంటే తల్లి బిడ్డల ఉపమానం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఒక నవజాత శిశువు పూర్తిగా తన తల్లి మీదే ఆధారపడి ఉంటుందండి. ఆమెకు శిశువు కావాల్సిన అన్నీ కూడా, ఆమె శిశువు కావాల్సిన అన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటుంది. బిడ్డ ఏమైనా కావాలంటే కేవలం ఏడుస్తుంది మాత్రం అంతే.
అమ్మాయే బిడ్డను శుభ్రం చేస్తుంది, అన్నం పెడుతుంది, స్నానం చేయించడం వంటి పనులన్నీ కూడా చేస్తుంది. కానీ బిడ్డకి 5 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు కొన్ని పనులు తనంతట తానుగానే ఆ బిడ్డ చేసుకుంటాడు. ఆ మేరకు తల్లి తన పనులు తగ్గించుకుంటుంది. ఇంకా అదే బిడ్డ యుక్త వయసు వచ్చి అన్ని బాధ్యతలు తనే తీసుకున్నప్పుడు అమ్మ తన బాధ్యతను ఇంకా తగ్గించుకుంటుంది. ఇప్పుడు తండ్రి ఇంటికి వచ్చి మన అబ్బాయి ఏడి అని అడిగితే అమ్మ స్కూల్ నుండి ఇంకా ఇంటికి రాలేదు, స్నేహితులతో కలిసి ఏవైనా సినిమాకి వెళ్ళాడేమో అంటుంది. ఆమె యొక్క వైఖరి ఇప్పుడు ఆ కుర్రాడి పట్ల ఉదాసీనంగా ఉంటుంది. కానీ ఇదే పిల్లవాడు 5 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు స్కూల్ నుంచి రావటం 10 నిమిషాలు ఆలస్యమైతే అమ్మా నాన్న ఎంత ఆదుర్దా పడిపోతారు. ఏమైందో, వాడు చిన్నవాడు, వాడికి ఏమైనా ప్రమాదం జరగలేదు కదా అని ఆందోళనకు గురవుతారు. ఒకసారి స్కూల్కి ఫోన్ చేసి కనుక్కుందామన్న పరిస్థితికి కూడా వస్తారు. అదే పెద్ద వయసు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాడి బాధ్యత వాడు చూసుకుంటాడులే అనే పద్ధతిలో కొంత బాధ్యతలు వీళ్ళు తగ్గించుకుంటారు. ఈ ప్రకారం పిల్లవాడు మరింత బాధ్యతలు తీసుకున్న కొద్దీ ఆ తల్లి తన బాధ్యతను త్యజిస్తూ వస్తుంది. భగవంతుని చట్టము కూడా ఇలాగే ఉంటుందండి. మన సొంత స్వేచ్ఛా చిత్తముతో ప్రవర్తిస్తూ మన కర్మలను చేసేది మనమే అనుకున్నప్పుడు, మన సొంత శక్తి సామర్థ్యాల మీద ఆధారపడి ఉన్నప్పుడు భగవంతుడు తన కృపని ప్రసాదించడు. మనం పాక్షికంగా ఆయనకు శరణాగతి చేసి పాక్షికంగా భౌతిక ఆధారాలపై ఆధారపడినప్పుడు భగవంతుడు కూడా తన కృపను పాక్షికంగానే ప్రసాదిస్తాడు కదండి. ఒక నమ్మకాన్ని పరిపూర్ణంగా భగవంతుడి మీద పెట్టకుండా మనం భౌతిక ఉన్న విషయాల మీద ఆధారపడుతున్నప్పుడు భగవంతుడు ఎందుకు వచ్చి చూస్తాడు? ఎప్పుడైతే మనల్ని మనం పూర్తిగా స్మరించుకుంటామో మామేకం శరణం వ్రజ, భగవంతుడు తన పూర్తి అనుగ్రహాన్ని ప్రసాదించి మనకు ఉన్న వాటిని సంరక్షిస్తూ మనకు లేని వాటిని సమకూరుస్తూ మన పూర్తి బాధ్యతను స్వీకరిస్తారు అని ఇక్కడ భగవద్గీత శ్లోకం ద్వారా మనకి అర్థమవుతోంది. కావున మనం అందరం కూడా భౌతికంగా ఉండేటటువంటి అంశాలు ఎంత గొప్పవో అంతకన్నా కూడా భగవంతుడి ఆరాధన అంత ముఖ్యం. మనం భగవంతుడిని శరణాగతి కోరుకుంటే ఖచ్చితంగా ఆయన నుంచి మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. అయితే ఏదో ఆలోచనలతో మనం పూజలు పునస్కారాలు చేసుకుంటూ వెళితే అది ఉపయోగం లేదు. కేవలం ఒక గదుల్లో కూర్చుని గంటల గంటల పూజలు చేస్తే దానివల్ల ఉపయోగం లేదు.
అది ఎంత ఎంత ఆహ్లాదకరమైన వాతావరణంలో మనస్సు ఉండాలంటే కేవలం భగవంతుడి మీద నిమగ్నం అవ్వగలగాలి. ఆ దృష్టి ఎంత ఏకాంతంలో ఉన్నామని కాదు, నీ మనస్సుని ఏకాంతంలో ఉంచుకోగలిగితే ఎంతమంది చుట్టూరు ఉన్నా నీ మనస్సును స్వామివారిపై పెట్టగలిగినట్లయితే నీకున్న అనుకున్న ఫలితాలు వస్తాయి. వాడేదో గంటలు పూజ చేస్తున్నాడు కదా వాడికి ఎంత ఇవ్వాలి, వీడు అర నిమిషం నన్ను తలుస్తున్నాడు కదా వీడికి ఎంత ఇవ్వాలని ఉండదు. ఏకాగ్రత ఎంతవరకు మనం పెట్టగలుగుతామో దానికి తగ్గ ఫలితాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఈ కలియుగంలో నామస్మరణకు మించినటువంటి యోగం ఇంకొకటి ఏదియూ లేదు. కాబట్టి పరిపూర్ణమైన విశ్వాసంతో, పరిపూర్ణమైన మనస్సుతో స్వామిని మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం. మన యొక్క కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించుకోవటం కోసం స్వామిని శరణాగతి వేడుదాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.